Champions ట్రోఫీకి ముందు భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య జనవరి ఇరవై రెండు నుండి ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ ప్రారంభం కానుంది. ఇక మొదటి మ్యాచ్ కోసం Surya Kumar Yadav నేతృత్వంలోని భారత జట్టు జోస్ బట్లర్ నేతృత్వంలోని ఇంగ్లాండ్ టీం కోల్కతాలో అడుగుపెట్టాయి. జనవరి ఇరవై రెండు నుంచి భారత్ ఇంగ్లాండ్ మధ్య ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ ప్రారంభం కానుంది. ఈ సిరీస్ కు సంబంధించి ఇరు జట్లను ఇప్పటికే ప్రకటించారు. ఆతిథ్య భారత జట్టుకు Surya Kumar Yadav నాయకత్వం వహిస్తుండగా పటిష్టమైన ఇంగ్లాండ్ జట్టుకు జోస్ బట్లర్ నాయకత్వం వహించనున్నాడు. ఇరు జట్ల మధ్య తొలి టీ ట్వంటీ మ్యాచ్ జనవరి ఇరవై రెండున కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్ లో రాత్రి ఏడు గంటలకు ప్రారంభమవుతుంది. ఈ మ్యాచ్ కోసం ఇరు జట్లు శనివారం జనవరి పంతొమ్మిది కోల్కతా చేరుకున్నాయి. ఇక కాగా మూడేళ్ల తర్వాత చారిత్రాత్మక ఈడెన్ గార్డెన్స్ వేదికగా తొలి టీ ట్వంటీ మ్యాచ్ జరుగుతుండటంతో ఈ మ్యాచ్ కు ఎంతో ప్రాధాన్యం ఏర్పడింది. దీనికి తోడు ఇంగ్లాండ్ పై team India T twenty record అద్భుతంగా ఉంది. ఇక ఇప్పటి వరకు ఇరు జట్ల మధ్య మొత్తం ఇరవై నాలుగు మ్యాచ్లు జరిగాయి. ఇందులో భారత జట్టు పదమూడు మ్యాచ్ల్లో విజయం సాధించగా పదకొండు మ్యాచ్ల్లో ఇంగ్లాండ్ గెలుపొందింది. ప్రస్తుతం ఇంగ్లాండ్ బ్యాటర్స్ అద్భుతమైన ఫామ్ లో ఉన్నారు. అటు బట్లర్ కెప్టెన్ అయినప్పటి నుంచి టీ ట్వంటీ టీ ట్వంటీలో ఇంగ్లాండ్ ఒక రేంజ్ లో పర్ఫార్మ్ చేస్తుంది. ముఖ్యంగా ఇండియా అంటే రెచ్చిపోయే బట్లర్ బైస్ట్రో ఇప్పుడు టీమ్ ఇండియాపై సిరీస్ నెగ్గి మళ్ళీ తమ టీంను టాప్ వన్లో పెట్టాలని చూస్తున్నారు. అయితే Surya మాత్రం కుర్రాలతో కొట్టిస్తా అంటున్నాడు. ఛాంపియన్స్ ట్రోఫీలో చోటు దక్కకపోవడంతో సంజు శాంసన్, తిలక్ వర్మ, నితీష్ కుమార్ వీరంతా కసి మీద ఉన్నారు. తామేంటో బీసీసీఐకి మరోసారి చూపించాలి అని డిసైడ్ అయ్యారు. అయితే టాలెంట్ను ఎంకరేజ్ చేసే Surya వారికి మద్దతుగా ఇక ప్లేయింగ్ లెవెన్లో ఛాన్స్ ఇచ్చి ఇంగ్లాండ్కి చుక్కలు చూపించాలి అని డిసైడ్ అయ్యారు. చూడాలి మరి బట్లర్ విధ్వంసం ముందు మన కుర్రాలు ఎంత మేరకు రాణిస్తారు.